విజయవాడ మహానగరం తాడిగడప ప్రైమ్ లొకేషన్లో మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ అనేది అమ్మకంలో కలదు. ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్ నిర్మించుకొనుటకు అనువుగా ఉన్నటువంటి three hundred square yards, one fifty plus one fifty, three hundred square yards అనమాట. ఇది ఓపెన్ ల్యాండ్. మీరు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ తీసుకొని ఇండిపెండెంట్ హౌస్ అయినా కట్టుకోవచ్చు, లేదంటే త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ రెండు బిట్లు తీసుకొని మూడు వందల గజాల్లో కూడా మీరు అపార్ట్మెంట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ ఏదైనా నిర్మాణం చేసుకోవచ్చు. అనువుగా ఉంది. వెస్ట్ ఫేస్ అనమాట ఈ యొక్క ల్యాండ్. మూడు వందల గజాలు west face land, open land, sale in Tadigadapa, very prime location. ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలన్నా కూడా, ఈ ల్యాండ్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. విజయవాడ మచిలీపట్నం బందర్ రోడ్ హైవేకి అతి సమీపంలో తాడిగడపలో వెరీ ప్రైమ్ లొకేషన్లో ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కుంది. One fifty plus one fifty, three hundred square yards అనమాట. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో అయినా మీరు ఇల్లు కట్టుకోవచ్చు, లేదు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో అయినా మీరు నిర్మాణం చేపట్టుకునేందుకు వీలుగా ఉంది ఈ యొక్క ల్యాండ్. ఇండిపెండెంట్ హౌస్కి బాగా సూటబుల్ అనమాట ఈ యొక్క ల్యాండ్. రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఈ ఓపెన్ ల్యాండ్ సేల్కుంది. ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలంటే మీరు మాకు కాల్ చేయండి. Thank you.